Hi, నమస్తే. ఒక చిన్న మాట. సీజన్ మారినప్పుడల్లా స్కిన్ కూడా మారుతూ ఉంటుంది. ముడతలు పడిపోవడం, స్క్రాచెస్ పడడం, వీటన్నిటి నుంచి సంరక్షించుకోవాలి అంటే ఒక చిన్న tip. Any vegetable juice, tomato juice కానీ, లేదంటే కీరా జ్యూస్, దోసకాయ, ఎలాగైనా సరే మీ దగ్గర వెజిటబుల్ జ్యూస్ దొరికితే అది తీసుకుని దాంట్లో కొంచెం బ్రూ కలపండి. అట్లాగే రోజ్ పెటల్స్ పౌడరు తీసుకోండి. రోజ్ పెటల్ పౌడర్ అన్నది మనకి షాప్స్‌లో దొరుకుతుంటుంది. లేదంటే మన దగ్గర రోజ్ పెటల్ పౌడర్ ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇది యెల్లో రోజ్ పెటల్స్‌తో పౌడర్ తయారు చేసి ఒక వీడియో కూడా పెట్టాను కదా! ఆరు పెటల్ పౌడరే. ఇంక ఇది అవిసె గింజల పొడి, ఫ్లాక్స్ సీడ్స్, ఇది కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఈ 2 పౌడర్లతో బ్రూ కలిపి మీ దగ్గర ఉన్న ఎనీ వెజిటబుల్ జ్యూస్‌ని యాడ్ చేసుకుని అప్లై చేసుకున్నట్లయితే స్కిన్ డ్యామేజెస్ నుంచి కాపాడుకోవచ్చు. ముడతలు పోతాయి. స్క్రాచెస్ కూడా త్వరగా క్లీన్ అయిపోతాయి. స్కిన్ కూడా స్మూత్‌గా ఉంటుంది. షైనీగా ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ వలన స్కిన్ కూడా స్మూత్ అయ్యి చాలా మంచి కలర్ కూడా వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. రిజల్ట్ తెలుసుకున్నాక నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.